హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? వీడియోలో చూస్తున్నది అయితే ఇంటి స్థలం అండి ఇది. ఇక్కడైతే ఇల్లు కట్టుకొని మేము తాటాకి ఇల్లు కట్టుకొని అయితే ఉండేవాళ్ళం అండి. ఐదు సంవత్సరాల వరకు అక్కడ ఉన్నాము. ఎయిర్పోర్ట్ అయితే కనిపిస్తుందండి ఇక్కడ నుంచి చూస్తే. ఇక్కడ మాకు ఇల్లు ఉండేటప్పుడు మా పిల్లలు అయితే బాగా చిన్నపిల్లలండి, చాలా బాగా ఎంజాయ్ చేసేవారు అక్కడ విమానాలను చూసి. మేమైతే ఇంటిని వదిలేసి ఉదుత్ తుఫాను ముందే వదిలేసి వచ్చేసామండి. ఇల్లంతా పడిపోయింది. పడిపోయిన తర్వాత ఇలా తుప్పలు డొంకలు అయితే మొలిచేసేయండి దాని నిండానే. దాన్ని అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్ళామండి. ఎవరో పక్క పక్క ఇల్లులు అయితే కట్టేసుకున్నారండి. అప్పట్లో వాళ్ళకు కూడా కమ్మల ఇల్లులే ఉండేవి, తాటేకి ఇల్లులు. ఇప్పుడైతే మేము లేకపోవడం చేత ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే ఈ స్థలం కూడా కలిపేసుకుని కట్టేసుకున్నారండి. ఆ ఉన్న మొక్కలోనైతే ఇంత తుప్పలు అవి బలిసిపోయాయి బాగానే. వాటిని అయితే నరుకుదామని చెప్పేసి అయితే వెళ్ళామండి మేము. మా ఆయన అయితే నరుకుతున్నారండి, నేనే నేను కూడా హెల్ప్ చేస్తున్నాను. రాత్రి నుంచి వర్షం కాబట్టి తుప్పలు అయితే బాగానే వచ్చేస్తున్నాయండి. ఇలా లాగితే వచ్చేస్తున్నాయి తుప్పలన్నీ కూడా. కాకపోతే గాజు పువ్వుల చెట్లు అంటారు కదండి, అవి అయితే గీసేస్తున్నాయి. సాయంత్రం నాలుగు అయ్యేసరికి అయితే ఈ విధంగా అయితే నరికామండి మేము. పెద్ద పెద్ద పోగుల్లాగా అయితే పెట్టాము తుప్పలన్నీ కూడా. ఇవి బాగా ఎండిన తర్వాత మంట పెట్టాలండి. ఇక్కడ మళ్ళీ మేము ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నామండి. స్థలం ఎలాగ వదిలేస్తే ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు కలిపేసుకుని అయితే కట్టేసుకుంటున్నారండి. ఎక్కడ చూసినా దౌర్జన్యమేనండి. పక్కోడు పోయినా పర్వాలేదు, వాడిది మనం కలిపేసి కట్టేసుకోవాలనే ఉద్దేశం మాత్రమే ప్రతి ఒక్కరిలోనూ ఉంటుందండి. మేము ఇలాగే అండి ప్రతి ఒక్కరి దగ్గర కూడా మోసపోతున్నాము. వాళ్ళు చెప్పే మాటలు విని వాళ్ళు మంచోళ్ళు అనుకుని నమ్ముతున్నామండి. నమ్ముతున్న బట్టే మమ్మల్ని మోసం చేస్తున్నారు. నరికిన తుప్పలన్నీ అలాగ ఉంచేసామండి. ఎండిన తర్వాత మంట పెడదామని. చాలా పచ్చిగా ఉన్నాయండి. ఇప్పుడైతే ముట్టుకోవని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత వేడివేడిగా అన్నం అయితే వండేసానండి. అన్నంలోకి ఇంకా కూర ఏం లేదని టమాటాలు ఉంటే పచ్చడి చేసేసానండి. కారంగా కొద్దిగా చింతపండు వేసుకొని టమాటా పచ్చడి చేసుకుంటే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. దోశల్లోకి ఇడ్లీలోకి కాదు, రైస్లో కూడా చాలా బాగుంటుంది. అన్నం అయితే వండేసానండి, వడ్డించేసుకుంటున్నాము. ఇప్పుడైతే టమాటా పచ్చడి వేసుకుని అయితే తింటామండి. పచ్చడి మిక్సీ పట్టేటప్పుడే మంచి స్మెల్ వస్తూ నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నట్టు అయిందండి. చాలా బాగుందండి టేస్ట్ కూడా. ఉప్పు చూస్తేనే కమ్మగా అనిపించింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు అయిపోవాలంటే టమాటాలు ఉంటే ఇలా పచ్చడి చేసేయండి, చాలా కమ్మగా ఉంటుందండి. కూరలు ఉన్నప్పుడు తినేదానికన్నా ఒక ముద్ద ఎగస్ట్రా తింటామండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. దీంతో రసం ఉంటే ఇంకా అదిరిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసి టమాటాలు కట్ చేసి వేసిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు వేసి బాగా వేగిన తర్వాత చింతపండు కొంచెం వేసుకొని గ్రైండ్ చేసేసానండి. రుచికి సరిపడా ఉప్పు వేసిన తర్వాత పైనుంచి అయితే పోపు వేసానండి. ఎల్లుల్లిపాయ, ఎండుమిరకాయ, జీలకర్ర, కరివేపాకుతో పోపు వేసానండి. ఆ పోపులో వేసిన ఎండుమిరపకాయలు కూడా తింటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా నంచుకుంటున్నాను. మనకు టైం లేనప్పుడు సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోవాలంటే ఈ విధంగా చేసేసుకోవాలండి. మీరు కూడా ట్రై చేయండి. మరొకసారి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.